వైసీపీ ఒక రకంగా ట్రాప్ రాజకీయం మొదలుపెట్టిందా? ఎందుకంటే మహానాడు తర్వాత కూటమి ప్రభుత్వం సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి, చాలా సక్సెస్గా చేశాము అనేది. అలాగే మహానాడు తర్వాత చాలా అంశాలు పక్కకి వెళ్ళిపోయినాయి. ప్రజల్లో రా చర్చకు రావాల్సిన అంశాలని చాలా తెలివిగా డైవర్ట్ చేశారు మహానాడుతో అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఒక రకంగా ఇప్పుడు ఈ సాక్షి మీడియాలో వచ్చిన ఆ డిబేట్ వల్ల చెలరేగిన దుమారం ఏదైతే ఉందో మొత్తం అంతా ఇప్పుడు అటు డైవర్ట్ అయ్యారు. ఆ వ్యాఖ్యలు చేయడం ఒక రకంగా వ్యాఖ్యలు తప్పే, అందులో నో డౌట్. అదే నేపథ్యంలో రాజకీయాలు ఒక్కసారిగా డైవర్ట్ చేశాయి, డైవర్షన్ తీసుకున్నాయి. ఇది వైసీపీ ఆడుతున్న పొలిటికల్ ట్రాప్ రాజకీయమా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఆ ట్రాప్లో ఇప్పుడు పడ్డారా? ఎందుకంటే అలాగని చెప్పి మహిళలను విమర్శిస్తే కామ్గా ఊరుకుంటారా? ఊరుకోరు కదా ఖచ్చితంగా. దాని మీద హడావులు జరుగుతాయి, ఉద్రిక్తతలు, నిరసనలు, చివరికి అరెస్టులు కూడా జరిగినాయి. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. సో ఇటువంటి నేపథ్యంలోనే ఈ వ్యవహారం మీదే అసలు ఈ వ్యాఖ్యలు వెనక ఉద్దేశపూర్వకం ఏదైనా ఉందా లేక ఏదైనా వ్యూహం ఉందా అనేది కూడా ఇప్పుడు కూటమి పార్టీ నాయకుల మధ్య జరుగుతున్న చర్చ. ఎందుకంటే ప్రస్తుతం మరో నాలుగు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తవుతుంది పన్నెండో తేదీకి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు నిర్వహించేందుకు సర్కారు సిద్ధమైంది. ఏడాది పాలనలో చేసిన మేళ్లన్నీ వివరించేందుకు రెడీ అయింది. అదే సమయంలో వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు, ఆర్థిక వ్యవస్థ పతనం ఇలాంటి వంటి వాటిని కూడా చర్చించాలని నిర్ణయించుకుందట. ఇది పెద్ద ఎత్తున కూటమికి మేలు చేస్తుంది అని చెప్పి సీఎం Chandrababu సహా అందరూ అనుకున్నారట. ఏడాది కాలంలో పెంచిన పింఛన్లు, అదేవిధంగా రాజధాని అమరావతి అభివృద్ధి, పోలవరం నిర్మాణానికి తీసుకొచ్చిన నిధులు, పెట్టుబడులు రావడం ఇలాంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూటమి ప్రభుత్వం అనుకుంది. ఖచ్చితంగా ఇలాంటి సమయంలో ఏడాది పాలన సంబరాలకు కేవలం ఐదు రోజుల ముందు ఇలాంటి దారుణమైన ఈ సంఘటన వెలుగు చూడడం అంటే ఖచ్చితంగా సర్కార్ను ఆ దిశగా ఆలోచన చేయకుండా ప్రజల్లోకి వెళ్లకుండా చేయాలనే కుట్ర దీని వెనక ఉంది అనేది ఒక వర్గం వెర్షన్. ఇది నేను కంప్లీట్గా అందరి ఉద్దేశం అని నేను చెప్పను. ఎందుకు అంటే రాజధాని మహిళలపై విమర్శలు చేసిన వారిని ఉపేక్షిస్తే ఇది చర్చగా మారుతుంది. అలాగే చర్యలు తీసుకున్న అది కూడా పెద్ద చర్చగా మారుతుంది. ఈ నేపథ్యంలోనే వ్యూహాత్మకంగా ఓటమి ఒక రకంగా ఓటమి చెంది ఉన్న వైసీపీ కూటమి పాలన ఏడాది సంబరాలపై ఎఫెక్ట్ పడేలా తీసుకున్న నిర్ణయం ఇది అనేది కొంతమంది ఆలోచిస్తున్న ప్రధాన ఆరోపణ. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన అరెస్ట్ చేశారు కాబట్టి, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ కూడా ఒక పెద్ద చర్చే ఇక్కడ. అంటే అలాగని చెప్పి ఇది మళ్ళీ స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ ఇవన్నీ అంటే కుదరదు. ఎందుకంటే అనుచిత వ్యాఖ్యల్ని ఎవరు సమర్థించరు కాబట్టి ఆ దిశగా వెళ్ళదు. కాకపోతే ఏదైనా చర్చ అయితే నడుస్తుంది. అసలు విషయాలు పక్కకి వెళ్తాయి. ఆ ట్రాప్లో ఇప్పుడు వైసీపీ ట్రాప్లో కూటమి పడిందా అనేది ఇక్కడ ఒక మరో చర్చ.